నమస్తే సార్.
నమస్తే.
నా పేరు మోర్తల నాగిరెడ్డి, మా Suryapet district.
Okay.
Junior national kabaddi bronze medal.
Okay.
Sir, ఈరోజు మిమ్మల్ని కలవడానికి ఇక్కడికి వచ్చాము సార్. హాలియా నిడమనూరు వచ్చాము.
సార్, ఓకే.
సార్, మీ పేరు సార్?
నా పేరు కారంపూడి సత్యనారాయణ రాజు. నేను రిటైర్డ్ హెడ్ మాస్టరు, అంతకంటే ముందు ఫిజికల్ డైరెక్టరు. 1980s నుంచి 2000 దాకా నేను కబడ్డీ ప్లేయర్ను. అదేవిధంగా నా క్వాలిఫికేషన్స్ వచ్చి నేను diploma in physical education, bachelor of physical education, MPD, NIS, PG, English sociology and English చేశాను.
PG.
స్టిల్ నేను రిటైర్ అయిన తర్వాత మిర్యాలగూడ బక్కలవాడ హై స్కూల్ నుంచి, పెద్ద హై స్కూల్ నుంచి రిటైర్ అయిన తర్వాత నేను గెస్ట్ ఫ్యాకల్టీగా బీఈడి కాలేజీ నాగార్జున సాగర్ నుంచి షిఫ్ట్ అయినటువంటి కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ క్యాడర్లో ఫిజికల్ డైరెక్టర్గా పనిచేస్తాను.
ఓకే సార్, మీరు నిజంగా మిమ్మల్ని కలుసుకోవడం మా అదృష్టం. 1980s నుంచి మీరు ఏ ఇయర్ వాడికి ఆడారు సార్ కబడ్డీ?
1980s నుంచి నేను 2000 దాకా పనిచేసాను. ప్లేయర్గా, యాజ్ ఎ ప్లేయర్గా, యాజ్ ఎ అఫీషియల్గా డిఫరెంట్ రోల్స్ చేశాను. నేను మన ర్యాపిడ్లో ర్యాంప్గా ఉన్నటువంటి సిమెంట్ ఇండస్ట్రీస్ ఇంతకు ఇంచుమించు రాసి సిమెంటు, కేసీపీ మాచర్ల, రాంపూర్ సిమెంటు, చిల్లేకల్లు, తర్వాత ప్రియా సిమెంట్స్, సాగర్ సిమెంట్స్, వీటన్నిటి కోచింగ్ పనిచేశాను.
ఓకే ఓకే సార్, మీరు మన ఉమ్మడి నల్గొండ జిల్లా కబడ్డీ అసోసియేషన్ నుంచి ఏ స్థాయి వరకు ఆడారు సార్ మీరు? అంటే డిస్టిక్ ఆడారా, స్టేట్ ఆడారా, నేషనల్స్ ఆడారా?
సరే, ఇది ఒక జరగకూడనిది, చెప్పకూడని సంఘటన అని నేను భావిస్తున్నాను. విషయం ఏంటంటే అప్పుడు మా ఊరు అతనే కబడ్డీ అక్కి నరసింహ అని కబడ్డీ అసోసియేషన్ సెక్రటరీగా, అతను 80స్లో.
అక్కి నరసింహ ఏ ఇయర్ సార్? 80స్లో.
80స్లో అక్కి నరసింహ అనేటువంటి అతను ఫిజికల్ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిపోయింది. మా ఊర్లో ఉన్నటువంటి యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఉన్నం రామారావు గారు, మీ కోదాడ కేఎన్ఎం కాలేజీలో చదివినటువంటి అతను, ఈ నాగయ్య గారు, వీళ్ళందరికీ మధు, వీళ్ళందరూ ఆయన కస్తాల నాగయ్య గారు, వీళ్ళందరూ అతని సహచరులు.
కస్తాల నాగయ్య గారు.
వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ నాగయ్య గారిని, ముస్తఫా గారిని, మీ హుజూర్నగర్ ఏరియా నుంచి వీరపల్లి సీను కూడా నా classmate, MPD, retired PD MP Chandrarao గారి బ్రదరు.
Retired PD. Okay sir.
నేను ఆ రకంగా ఏం జరిగిందంటే నేను అట్లా డిఫరెంట్ ఇండస్ట్రీస్లో సిమెంట్ ఇండస్ట్రీలో చేసుకుంటూ ఎన్ఐఎస్ కంప్లీట్ చేసిన తర్వాత నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. తర్వాత ఇక్కడ ఇప్పుడు మ్యాక్సిమం ఏంటంటే అసోసియేషన్ గురించి చెప్పాలి అంటే చెప్పకూడని విషయమే ఇది. మాకు మా ఊరు సెక్రటరీ ఉండటం మాకు అన్యాయం జరిగింది. నేషనల్స్ ఆడకుండా చేయటము, ప్లేయర్స్ని ప్రొటెక్ట్ కాకుండా చేయటము, అసోసియేషన్లో మమ్మల్ని ఎవరిని యాక్టివేట్గా చేయకపోవడం, మా దురదృష్టమో దుర్మార్గమో చెప్పలేం. కానీ మా ఇద్దరు నిడమనూరు ఉన్నటువంటి మేజర్ కింగ్స్, నిడమనూరు మంచి డెవలప్ చేసేటువంటి మంచి పొజిషన్లో ఉన్నటువంటి ఇద్దరు మేరెడ్డి వెంకరెడ్డి గారు అయితేంది, ఉన్నం రామారావు గారు అయితేంది, వాళ్ళు స్వర్గస్థులయ్యారు అనుకోని విషయంలో. కాబట్టి మా Unnam Ramarao, Kabaddi founders, they are builders, nature of the Nidamanuru.
Mereddy Venkatareddy, Unnam Ramarao గారు. oh, in Nidamanuru.
మా ఊర్లో ఆడితే లార్డ్స్ పిచ్లో ఆడినామని చెప్పేవాళ్ళు, అంత గొప్పగా ఉండేది. వేల మంది పబ్లిక్ వచ్చేవాళ్ళు. అది ఒక మెమరబుల్ అండ్ మెమరైజ్డ్ ఇష్యూ అండి అది, మామూలు మర్చిపోలేదు.
1980sలో నుంచి 2000 వరకు మీకు సమదూగిన ఈ ప్రాంతం టీములు పేర్లు ఏంటండి, గ్రామాల?
సార్ మెయిన్గా చెప్పాలంటే ఆ రోజులలో ఫస్ట్ ప్రప్రథమంగా చెప్పేది ఉన్నం నాగయ్య గారి టీము.
ఓకే.
నాగయ్య గారు అనేటువంటి హుజూర్నగర్ టీం అనేటువంటిది నాగయ్య గారు. నాగయ్య గారికి పోటీగా ఇంకొక టీం హుజూర్నగర్లో తయారైంది, శంభులింగం వాళ్ళ టీము.
శంలింగం, ఓకే.
తర్వాత అట్నే నాగయ్య గారి కోచింగ్లో తయారైనటువంటి టీమ్స్ వేపల సింగారము.
జనని శంలింగం, ఎస్.
నాగయ్య గారికి రిలేషన్ ఉన్నటువంటి టీం కూడా కోదాడ. నెంబర్ ఆఫ్ టీమ్ తయారైంది. నాగయ్య గారు అనేటువంటి వాడు మన ఫాదర్ ఆఫ్ కబడ్డీ అని చెప్పాల్సిందే.
ఓకే.
హీఈస్ మర్చిపోలేనటువంటి పర్సనాలిటీ, ఎక్స్ట్రాడినరీ పర్సనాలిటీ. నాకు గురువు. నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను అంటే ఒక రకంగా కారణం 100% నాగయ్య గారు.
నాగయ్య
నాగయ్య గారు రామ్కో సిమెంట్లో కోచింగ్ ఇస్తున్నప్పుడు నాగయ్య గారు పెట్టినటువంటి రూల్స్కు మేనేజ్మెంట్ ఒప్పుకోకుంటే జరిగినటువంటి విషయం ఏంటంటే, నాగయ్య గారు ఏం చెప్పారు, నేను ఓల్డ్ జనరేషన్, వెనకటి మనిషిని, మా శిష్యుడు ఉన్నాడు రాజు అనేటువంటి వాడు, వాడిని తీసుకుపోయి కోచింగ్ చేయండి అంటే నేను ఆయన పుణ్యవాడు, నేను సంవత్సరానికి ఒక 45 డేస్కు 35,000 నుంచి 45,000 తీసుకున్నాను.
షార్ట్ కట్. సార్ ఇంకొక విషయం అంటే మీరు ఉమ్మడి జిల్లా నుంచి అసోసియేషన్ నుంచి ఆడారు,
ఆడినాము.
ఎక్కడి వరకు ఆడారు? స్టేట్ ఆడారా?
నేను only state meet nationals, state meet దాకా, స్టేట్ మీట్ పోయినాం, ఇంటర్ డిస్టిక్ ఆడినాము.
National, only state meet, inter district ఆడారు, ఇంటర్ డిస్టిక్ ఆడారు.
అది కూడా చెప్పాలంటే. అవును
ఇప్పుడు
సార్,
కబడ్డీ మట్టి మీద కబడ్డీ మ్యాట్ మీదకి వచ్చింది.
మ్యాట్ సార్.
నిజంగా మట్టి మీద కబడ్డీ మ్యాట్ మీదకి రావటం మీ ఒపీనియన్ సార్?
సార్ ఒకప్పుడు కబడ్డీ అంటే it is the rough game అని, బాగా దెబ్బలు తగులుతాయని, ఇంజురీస్ బాగా అవుతాయి అనేటువంటిదే ఉండేది. ఈ మ్యాట్ వచ్చిన తర్వాత ఏంటంటే టెక్నిక్స్ డెవలప్ అయ్యాయి, టెక్నాలజీ డెవలప్ అయింది, టాక్టిక్స్ పెరిగిపోయినాయి, ప్లేయర్స్లో అభద్రతా భావం అనేటువంటిది పోయింది.
Okay sir.
ఇంకా కూడా మన ప్రభుత్వాలు ఏవైతే ఉంటే, కాంగ్రెస్ ఇప్పుడు ఉన్నటువంటి మన స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ వాళ్ళు ఒక డెవలప్మెంటల్ స్కీమ్స్ తీసుకొస్తే, ఇప్పుడు మన నరేంద్ర మోడీ గారు ఎవరైతే ఉన్నారో మన పిఎం గారు చాలా గొప్ప గొప్ప స్కీమ్స్ తీసుకొస్తున్నారు. ప్రతి స్టేట్లో number of Khelo India academies ఉన్నాయి.
Okay okay okay
Khelo India ద్వారా మన రాష్ట్రం చాలా ఉన్నతమైనటువంటి పొజిషన్ పోతుంది. రీసెంట్గా మన అకాడమీ స్కూల్ గేమ్స్ దాంట్లో కూడా ఇప్పుడు స్పోర్ట్స్ స్కూల్ ఆఫ్ హకీంపేటలో కూడా మన కబడ్డీ ఇంట్రడ్యూస్ చేశారు. We can say very proud this.
Okay sir.
Sir sir
ఈరోజు మీరు 1980s నుంచి 2000 వరకు ఆడారు కదండి, అప్పుడు మీకు అన్యాయం జరిగింది.
అవును సార్.
ఇప్పుడు గత సెక్రటరీ మారిన తర్వాత ఇప్పుడు ఉన్న సెక్రటరీ కబడ్డీ మీ ప్రాంతాన్ని డెవలప్ చేసేదా?
సార్ ఇది కరెక్ట్ కాదు. ఒక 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 వ్యక్తి గురించి, నా కో ప్లేయర్ మా ఎమ్మటి కలిసి ఆడినాడు, అతని గురించి చెప్పడం కరెక్ట్ కాదని. కబడ్డీ అనేటువంటిది టోటల్ భూస్థాపితం అయిపోయింది అబ్బా. There is no progress చెప్పాలంటే
Okay sir. Okay sir. ఈరోజు
సార్.
మట్టి మీద కబడ్డీ మ్యాట్ మీదకి పోయింది.
అవును
మ్యాట్ మీద పోయిన కబడ్డీ ఈరోజు గ్రామాలలో భూస్థాపితం అయింది.
సార్. సార్,
ఇది వాస్తవమా కాదా?
ఇది 100కి 100 రూపాయలు నిజం సార్. ఈ మ్యాట్ మీద ఆడేటువంటి వాళ్ళు అనేటువంటిది ఎక్కడ ఉన్నారంటే వాళ్ళు పట్టణ ప్రాంతాలకు, నగరాలకే పరిమితమైనటువంటి వాళ్ళు. మన రూరల్ ఏరియాలో, గ్రామీణ ప్రాంతంలో అనేటువంటిది పూర్తిగా ధ్వంసం అయిపోయింది. వాస్తవంగా చెప్పాలంటే ఇక్కడ పేరూరు అనేటువంటిది ఒక పక్కన శివాలయం ఉంటుంది, స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఉంటాడు.
ఓకే, విన్నాం సార్.
మంచి మంచి ఒక 30-40 ఇయర్స్ మేము ఇక్కడి నుంచి ఉరుక్కుంటా వెళ్ళి ఉరుక్కుంటా మ్యాచ్ చూసి వచ్చేవాళ్ళము. మాకు అది గొప్ప అనుభూతి ఉంది. వాస్తవంగా రాఘవరెడ్డి గారిని, ఎడవల్లి రాఘవరెడ్డి గారని పాపం చనిపోయారు. ఆయనే అసలు మాకు ఈ ఏరియాలో కబడ్డీని ఇంత ఇంత తీసుకుపోయినటువంటి వ్యక్తి అతనే
ఓకే సార్. ఇంకోటి, ఈరోజు మన ఉమ్మడి జిల్లా నల్గొండలో మీ టైంలో ఇదే ప్రో కబడ్డీ వస్తే మీలాంటి వాళ్ళకి అవకాశం వచ్చేదా?
సార్. సార్ తప్పకుండా సార్. ఇప్పుడు మా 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 టీంలో ఆడేటువంటి ఒక రాజేందర్ అని ఇప్పుడు ఇండోనేషియాలో జాబ్ చేస్తున్నాడు. He is the great first Telangana నుంచి, మన ఆంధ్రప్రదేశ్ నుంచి హైదరాబాద్, అప్పుడు తెలంగాణ హైదరాబాద్, ఆంధ్ర హైదరాబాద్ రెండు అసోసియేషన్లు ఉండేవి.
ఉమ్మడి. ఓకే,
తెలంగాణ నుంచి ఫస్ట్ ఆడేటువంటి వ్యక్తి మా ఫ్రెండ్ రాజేందర్ ఎస్ సిల్వేరు రాజేందర్ అని
ఏం పేరు సార్? ఎస్. ఓకే, మీ బ్యాచ్మేట్.
ఇండోనేషియాలో ఉంటున్నాడు.
Okay sir.
Sir sir
ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లో
sir
pro kabaddi first season కానించి రీసెంట్గా జరిగిన సీజన్ వరకు మన తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ప్రో కబడ్డీ ఫస్ట్ సీజన్ నుంచి లాస్ట్ సీజన్ వరకు ఏ ఒక్క ప్లేయర్ ఆడలేదు.
sir sir
ఇది నిజమా కాదా?
ఇది 100కి 100 రూపాయలు వాస్తవం. వాస్తవంగా ఇది ఏం జరుగుతుంది అంటే totally it is political game అబ్బా. They are not availing.
ఎన్ని నిమిషం
8.
Sir? ఇంకోటి, ఇంకా మనం నిజంగా kabaddi ప్లేయర్గా జీర్ణించుకోలేని విషయం ఏంటంటే మన పక్క రాష్ట్రాలు Tamil Nadu కానీ విదర్భ కానీ చిన్న చిన్న రాష్ట్రాలు మన కబడ్డీ ఉన్న టైంలో తెలియని కబడ్డీ టీంలు ఈరోజు ప్రో కబడ్డీలో తమిళనాడు నుంచి ప్రతి సీజన్కి 20 నుంచి 25 మంది ఆడుతున్నారు సార్.
Sir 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 ఓకే,
ఇది మీరు సమర్థిస్తారా?
దాన్ని నేను సమర్థించను. వాస్తవంగా ఏంటి అంటే మనకు ఇక్కడ మన తెలంగాణలో ఉన్నటువంటి ప్లేయర్స్ యాక్చువల్గా చాలా వర్త్ఫుల్ ఉన్నారు. కానీ ఏంటంటే మనకు ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ లేకపోవటం, నిరుద్యోగ సమస్య. ఒక కబడ్డీ ప్లేయర్ ఒక నేషనల్ ఆడాడు, తప్పకుండా అతనికి ఏదో ఒక అవకాశం, ఉపాధి కల్పించినట్టయితే వాళ్ళు చాలా ఉన్నతమైనటువంటి స్థాయిలో పోయే అవకాశం ఉంది. నాకు తెలిసినటువంటి చాలామంది కబడ్డీ క్రీడాకారులు అతి భయంకరమైనటువంటి పరిస్థితి.
వాళ్ళు చేసేటువంటి డిఫరెంట్ అది చెప్పుకునేటువంటి జాబ్స్, కూరగాయలు అమ్ముతున్నారు, ఫిష్ మార్కెట్లో పనిచేస్తున్నారు. ఎస్.
ఇంకోటి సార్, ఈరోజు మట్టి మీద కబడ్డీ మేడ మీదకి పోయింది. మేడ మీద పోయిన కబడ్డీ కనుమరుగైతుంది గ్రామాలలో. మళ్ళీ కబడ్డీ గ్రామాల నుంచి మళ్ళీ మళ్ళీ డెవలప్ కావాలంటే ఏం చేయాలి యాజ్ ఏ సీనియర్ ప్లేయర్గా?
సార్. యాజ్ ఏ సీనియర్ ప్లేయర్గా, ఒక కోచ్గా, ఒక అఫీషియల్గా, తర్వాత జెన్యున్గా చెప్పే విషయం ఏంటంటే సార్, కంపల్సరిగా రూరల్ ఏరియాలో ప్లేయర్కు ఒక ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ అనేటువంటిది క్రియేట్ చేయాలి. కాబట్టి అలాంటి పరిస్థితి ఉంటేనే కంపల్సరిగా ప్రతి క్రీడాకారుడు, ప్రతి కబడ్డీ ప్లేయరు ముందుకు వచ్చి నేను కూడా ఆడతానని చెప్తాడు. ఇప్పుడు అతని ఉద్దేశం కబడ్డీ ప్లేయర్సే కాదు, not only kabaddi, ఎన్నో రకాల డిసిప్లిన్స్ వచ్చినాయి. ఒకప్పుడు 38 డిసిప్లిన్స్ ఉంటే ఇవాళ దాదాపు 400 డిసిప్లిన్స్ అని, పింగ్ పాంగ్ అని, అదని ఇదని రకరకాల అడ్రస్ లేని గేమ్స్ ఆడిస్తున్నారు సార్.
ఓకే సార్, ఈరోజు
Sir
మీ దగ్గరకు వచ్చి ఈ ఇంటర్వ్యూ చేసుకున్నందుకు నిజంగా నాకు ఈ జన్మకి, ఎందుకంటే ఇప్పటికీ మీది మూడో ఇంటర్వ్యూ సార్.
sir sir
కస్తాల నాగయ్య గారు హుజూర్నగర్,
ఓకే.
నెక్స్ట్ వన్ వచ్చేసి మఠంపల్లి గుర్రం మన మట్టారెడ్డి గారు.
Yes, నా గో ప్లేయర్ గడ్డ ముందు ఆడినే
Thank you sir. మీలాంటి వాళ్ళతోనే ఈరోజు మాట ముచ్చటి అనే కార్యక్రమంతో కబడ్డీని ఎట్లా బతికియాలి గ్రామాల నుంచి మళ్ళీ ఏ విధంగా డెవలప్ చేయాలి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయండి sir. Thank you, thank you very much.
Okay, thank you very much మీకు కూడా.
ధన్యవాదాలు sir. జై హింద్, జై తెలంగాణ, జై కబడ్డీ.